నమస్కారం ప్రజలారా. నేను మా జగనన్నను 175కు 177 స్థానాలు గెలిపించుకోవాలా, 25కి 25 పార్లమెంట్ స్థానాలు గెలిపించుకోవాలని నేను ఒకడే పనిచేస్తున్నానేమోను మా అన్నకు అనుకున్నా. నేను ఏంగా నేను ఒకటే కాదు, మా అక్కాయి కూడా ఉన్నది. అక్కాయి చూడండి ఏం మాట్లాడుతుందో ఒకసారి విందామా, ఆ తర్వాత మనం వీడియో చిన్న విశ్లేషణ అయితే చేద్దాం. ఏంటంటే మా అన్నను మేము కొట్టించుకున్నప్పటికీ కండి లేదంటది, ఎందుకు కండియాలా ఏందనేది ఒకసారి ఆ మాటలో విందాం, ఆ తర్వాత మనం వీడియోలోకి అయితే పదాం ప్రజలారా.
మామూలుగా సినిమా వాళ్ళకి చాలా స్వార్థం ఎక్కువ అంటూ ఉంటారు. ఆ
సినిమా వాళ్ళకి స్వార్థం ఎక్కువ, వినండి బాగా.
స్వార్థం ఏ స్థాయిలో ఉందో జగన్ పైన దాడి జరిగితే స్పందించకపోవటానికి
జగన్ పైన దాడి జరిగిందని ఎవరు చెప్పారు నీకు? నువ్వేమన్నా విజయవాడ పోయి చూసావా అక్కాయ్? అంటే మాకేందంటే కుక్కకాయ చెట్టు బిస్కెట్లు వేస్తారు, పెడిగ్రీ వేస్తారు. పెడిగ్రీ వేసేప్పుడు మేమైతే తిని మరుగుతూ ఉండాలా. అందులోనూ రెండోది ఏంటంటే అక్కాయి కూడా బాగానే ఇచ్చినట్టున్నారు, నాకు ఇచ్చినట్టే అక్క కూడా బాగానే అందుతూ ఉండాలి. వెనక నుంచి ఇస్తున్నారు, ముందు నుంచి ఈర్లే, ముందు నుంచి ఇచ్చి అందరికీ కనపడుతుంది అని చెప్పి వెనక నుంచి తిప్పి తిప్పి ఇచ్చారు, బాగానే ఇచ్చినట్టున్నారు కట్టలో. అందుకని చెప్పి ఇప్పుడు సినిమా వాళ్ళ మీద పడింది మా అక్కాయి పోయి. అంటే నేను కూడా రోజు మీరు చూస్తానే ఉన్నారు కదా, మన ycpకి నేను ఏ విధంగా కష్టపడి పనిచేస్తున్నాను, గొంతు పోయినప్పటికీ మేము ఎన్నో ఎన్నో బాధలు పడి మేమైతే మేము పార్టీకి అయితే మేము పనిచేసుకుంటానే ఉన్నాం. అదేవిధంగా ఈ మాట్లాడేది పూర్తిగా విందామో ఒకసారి మళ్ళీ మాట్లాడదాం ఉన్నాడు బా.
నిదర్శనం అని వాళ్ళు మాట్లాడుతుంటారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ట్యాక్సుల విషయం పైన జగన్ కావాలి, బెనిఫిట్ షోల కోసం అడిషనల్ గా బెనిఫిట్ షోలు వేసుకోవాలి అంటే జగన్ కావాలి. అలాగే పెద్ద సినిమా
ఏ విధంగా టికెట్ల రేట్లు పెంచారు అక్కాయ్ మన ఆంధ్ర రాష్ట్రంలో, ఏ విధంగా టికెట్ల రేట్లు పెంచినాడు జగన్ అన్నయ్య వచ్చిన తర్వాత అనేది కూడా ఒకసారి నువ్వు చెప్పక్కాయ్.
ప్రొడక్షన్ కాస్ట్ పెరిగింది, భారీ బడ్జెట్ లో ఈ సినిమా తీసాము, మాకు ఆదాయం పెంచుకోవటానికి టికెట్ల రేట్లు పెంపుదలకి మీరు ఒక సర్క్యులర్ ఇవ్వండి, జీవో ఇవ్వండి అని చెప్పి
చిరంజీవి గారు వచ్చి నమస్కారం పెడితే నమస్కారం పెట్టినటువంటి మన అన్నయ్య గురించి మా అక్కాయి చెప్తాను నినండి అయినా. ఎందుకు మమ్మల్ని మా పార్టీని ఈ విధంగా డ్యామేజ్ చేస్తారు మీరు? నేను అహర్నిశలు కష్టపడి అన్న కోసమే కష్టపడి పనిచేస్తున్నా కదా, నేను చేయకుంటే కదా మీరు అక్కాయిని దించాల్సింది. మీరు ఇప్పుడు అక్కాయిని ఎందుకు దించినారు? అక్కాయిని దించినారు, మన పార్టీకి డ్యామేజ్ జరిగింది, డ్యామేజ్ పూర్తిగా డ్యామేజ్ ఇది. నేను చెప్తాను ఏందనేది కూడాను, నేను ఇచ్చిపెట్టను ఇది, చెప్పక్కాయ్.
హెల్ప్ అడగడానికి జగన్ కావాలి. ఇండస్ట్రీ ఎక్స్పాన్షన్ లో మాకు భూములు ఇవ్వండి, లేదంటే మాకు
అమ్మా ఇండస్ట్రీలో మన అన్నయ్య వచ్చిన తర్వాత ఎన్ని తెచ్చినాడు అక్కాయి? ఇండస్ట్రీలో ఎన్ని ఇండస్ట్రీలు వచ్చినాయంట మన ఆంధ్ర రాష్ట్రంలో? అది చెప్పు. నువ్వు ఆడానో తెలంగాణలో కూర్చొని మాట్లాడితే ఎట్టవుతుంది అక్కాయ్? సరే తీసుకున్నావు డబ్బులు, తీసుకున్న దానికి నువ్వు ఈ విధంగా మాట్లాడటం, ఇప్పుడు నేను దీన్ని ఏ విధంగా ఎత్తిపోసుకోవాలా? మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుందిడా, డ్యామేజ్ జరిగినప్పుడు అంటే అన్నకు రాయి దెబ్బ, అబ్బా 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 చెప్పు.
సపోర్ట్ చేయండి ప్రభుత్వం నుంచి అంటే ఆ సపోర్ట్ చేయించుకోవడానికి జగన్ కావాలి. జగన్ గారు చేస్తున్న ప్రచారంలో వ్యక్తిగతంగా తన పైన దాడి జరిగితే మాత్రం సినిమా వాళ్ళెవరికీ జగన్ అవసరం లేదు. తన పైన రాళ్ల దాడి జరిగితే కనీసం స్పందించడానికి సినిమా వాళ్ళెవరికి కనీసం ఒక ట్వీట్ కూడా చేయాలనిపించలేదు. సపోర్ట్ చేయాల్సిన మినిమం కర్టసీ మెసేజ్ కూడా సినిమా వర్గాల నుంచి లేకపోవడం అత్యంత హేయమైనదిగా మనం చూడొచ్చు.
అది మా అక్కయ్య చెప్పింది ఏంటంటే సినిమా వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ స్వార్థానికి ఉంటారు, వాళ్ళు స్వార్థంగా పనిచేసుకుంటారు అని చెప్పి మా అక్కాయ్ అయితే చెప్తుంది. నేనేం చెప్తానంటే అక్కాయ్, మనకు ఇచ్చినటువంటి పెడిగ్రీ ఏదైతే ఉన్నదో ఆ పెడిగ్రీ తీసుకొని మనం ఈ విధంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఆడ మనం చేసే జింబాబ్వే వీడియోలు అయినప్పటికీ నువ్వు ఈ విధంగా మాట్లాడటం తప్పు. సినిమా వాళ్ళు స్వార్థపరులు అన్నదానికి నిదర్శనంగా అయితే నేను ఇంకొక మీకు రాష్ట్ర ప్రజలకు అందరికీ అంటే మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టే నేను ఇప్పుడైతే చెప్పాలా అనుకోని ఉన్నాను. ఖచ్చితంగా అయితే చెప్తా. ఇదో చూడు ఏం మాట్లాడతారో వాళ్ళు. ఈ ycp పెయిడ్ కుక్కలు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ హీరోలు స్వార్థపరులని విష ప్రచారం స్టార్ట్ చేశారు. నన్ను కూడా కలిపినారు, నన్ను కూడా కుక్కని అన్నారు ఇప్పుడు కా, నిన్ను కాదు నన్ను కూడా అన్నారు కా, నేను కూడా చెప్పుకోని ఆడసాలి ఇప్పుడు. అదేవిధంగా కొన్ని వేల మంది చిన్నపిల్లలకు హార్ట్ ఆపరేషన్ చేయించారు మహేష్ గారు, ఆయన మీకు స్వార్థపరుడా? కొన్ని లక్షల మందికి ప్రాణాలు తన బ్లడ్ బ్యాంక్ ద్వారా కాపాడారు చిరంజీవి గారు, అతను మీకు స్వార్థపరుడా? చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తండ్రి మార్గంలో నడుస్తూ కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడారు రామ్ చరణ్ గారు, ఆయన మీకు స్వార్థపరుడా చెప్పండి? కొన్ని వేల మంది చిన్నపిల్లలని తన చారిటీ ద్వారా వాళ్ళ క్షేమం చూసుకుంటున్నారు ఎన్టీఆర్, ఆయన మీకు స్వార్థపరుడా? రాష్ట్రానికి ఏదైనా ఆపద వస్తే నిమిషం కూడా ఆలోచించకుండా కోట్లు విరాళాలు ఇచ్చేటువంటి ప్రభాస్ గారు మీకు స్వార్థపరుడా? ఇలా చాలామంది తెలుగు హీరోలు సమాజానికి తోడుగా ఉండి చాలా మంచి పనులు చేశారు. సొంత డబ్బుతో కనీసం పిల్లికి బిచ్చం పెట్టని జగన్ వాళ్ళ ఆర్థిక వనరుల మీద దెబ్బ కొట్టినా చాలా తగ్గి జగన్ దగ్గరికి వచ్చారు. అది జగన్ కూర్చున్న కుర్చీకి ఇచ్చే మర్యాద జగన్కి కాదు అది. అంటే అక్క వాళ్ళకి వాళ్ళు ఇచ్చే మర్యాద జగన్ అన్న కాదు, జగన్మోహన్ రెడ్డి అన్న కూర్చునే సీట్లకు. అది ముఖ్యమంత్రి సీటు కాబట్టి అక్క అందుకని మర్యాద ఇచ్చినారు, సరేనా? చిరంజీవి గారు దండం పెడితే దండం కూడా పెట్టలా మన అన్న, అది మన మా అన్నది. నువ్వు ఎప్పుడు ఈ మాటలు మాట్లాడినావు, మేము వాటిని ఎత్తిపోసుకోలేక నెత్తిన గుడ్డలు వేసుకుంటా ఉన్నాం. సో ఇకనైనా సరే మనకేదో ఇస్తున్నారు, మనం ఏదో మాట్లాడాలా, మనకు వెనక నుంచి వచ్చాయి మూటలు అని చెప్పి నువ్వు ఈ విధంగా మాట్లాడినావంటే మనల్ని ఇదే విధంగా వేసుకుంటారు వాళ్ళు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇకనైనా నేను నా అన్నకు నేను సరిపోతా, నేను 175కు 170 స్థానాలు గెలిచే వరకు నేను నిద్రపోను, 25కి 25 పార్లమెంట్ స్థానాలు గెలిచే వరకు నిద్రపోనని తెలియజేసుకుంటూ, నువ్వు మాత్రము ఇటువంటి మాటలు మాట్లాడాకని మరొకసారి తెలియజేసుకుంటూ అక్కాయికి నమస్కారం.